Praise the Lord. అందరికీ యేసయ్య యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే ఎస్తేరు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము ఐదు నుంచి చదువుకుందామండి. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపించి మొర్దెకై ప్రాణమును మాత్రము తీయుట స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరై ఎవరైనది తెలుసుకొని అహష్వేరోషు యొక్క రాజ్యమందంతట నుండి మొర్దెకై స్వజనులగు యూదులందరినీ సంహరించుటకు ఆలోచించెను. ఇక్కడ ఒక పరిస్థితి ఏర్పడింది. ఏంటంటే ఎస్తేరు ఒక స్టోరీ అందరికీ తెలుసు కదండి. ఒక అనాథగా ఉండేటప్పుడు మొర్దెకై ఒక సంరక్షణలో తను పెరుగుతూ ఉండేటప్పుడు రాజు దగ్గర దయ పొందిందే రాజకుమార్తెగా మహారాణిగా అయిపోతుంది. అయితే అలాంటి ఎస్తేరు అలాంటి రాణిగా ఉండే ఉండిన సమయంలో అక్కడ ఒక అధికారి ఉన్నాడు. ఆ అధికారి పేరు హామాను. ఆ హామాను ఉండేటప్పుడు ఏమైందంటే ఆ హామానికి కొంచెం తన పదవిని బట్టి కొంచెం గర్వం ఉండింది. అయితే తను కొంత కొత్త రూల్స్ పెట్టేవాడు అనమాట. ఏంటంటే తన తన నుంచి వెళ్ళినప్పుడు రాజభవనంలోనికి కానీ రాజమందిరంలోకి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే అందరూ ఇలా వంగి నమస్కరించాలన్నమాట హామానికి. అది అతనికి చాలా ఇష్టమైనది. ఎవరైనా అలా చేయకపోతే శిక్షిస్తాడనమాట. అయితే అందరూ అలా వంగుతూనే వెళ్తారు హామాను దాటాలంటే. కానీ మొర్దెకై మాత్రం వంగలేదంట. ఆ ముందు కొన్ని వచనాలు మీరు చదివినట్లయితే ఆ ఎందుకు వంగట్లేదని అక్కడున్న రాజసేన సేవకులందరూ ఉంటారు కదా, వాళ్ళు చూస్తారు ఈ రోజు కాకపోతే రేపు వంగుతాడేమో, రేపు వంగుతాడేమో, రేపు వంగుతాడేమో అని చెప్పి. కానీ మొర్దెకై అస్సలు దే వంగడు. అప్పుడు ఎందుకు నువ్వు వంగట్లేదు అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు ఏం చెప్తాడంటే, నేను యూదుణ్ణి, నేను వంగితే నా యేసయ్య పాదాల దగ్గరే నేను వంగుతాను, కానీ మనుష్యుడి వద్ద నేను వంగను. అసలు ఆ ధైర్యంకి, ఆ విశ్వాసంకి, యేసయ్య పట్ల తనకున్న ఆ అట్టి తగ్గింపు అది మనల్ని ఎంతగానో ప్రభావితం చేస్తుంది కదండి. అయితే మొర్దెకై ఆ విషయం చెప్తాడనమాట. అయితే ఈ రాజ సేవకు సేవకులందరూ ఏం చేస్తారు, కొన్ని రోజులు ఎక్స్క్యూజ్ చేయొచ్చు, కానీ రోజు ఇలాగనే చేశాడని ఏదో ఒక రోజు హామానికి తెలిసిపోయింది అనుకో, రాజసేవకులను కూడా శిక్షిస్తారు కదా. తను ఎందుకు వంగట్లేదు, వంగనప్పుడు మీరు నాకు చెప్పాలి కదా అని అడుగుతాడు కదా. అందుకనే ఈ రాజసేవకులు ఆ విషయాన్ని హామానికి చెప్పేస్తారనమాట. ఇలా మొర్దెకై అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఒక యూదుడు, ఆయన వచ్చేటప్పుడు నమస్కారం చేయట్లేదు, వంగట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇస్తారు హామానికి. అప్పుడు హామాన్ ఏం చేస్తాడంటే పిలిపించి అడుగుతాడు అనమాట. అదే అనమాట, మొర్దెకై వంగకయు నమస్కరి నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపించి, బాగా కోపం వచ్చేసిందంట హామానికి. చాలా కొంచెం కోపం కాదు, బహుగా కోపం వచ్చేసింది. అప్పుడు ఏం చేశాడు? మొర్దెకై ప్రాణం మాత్రం తీయుట స్వల్ప కార్యమని ఎంచి, మోర్దెకైని ఎంతగా కోపం వచ్చిందంటే మోర్దెకైని చంపేంత. అయితే మొర్దెకై మాత్రమే చంపేస్తే అది చిన్న కార్యం, అంటే ఇంకా సరిపోవట్లేదు తన పగ. అయితే ఇంకేం చేయాలనుకున్నాడో చూడండి. మొర్దెకై యొక్క జనులు ఎవరైనది తెలుసుకొని అహష్వేరోషు యొక్క రాజ్యమందిరమందు నుండు మొర్దెకై స్వజనులగు యూదులందరినీ, అంటే రాజు దగ్గర ఉన్న యూదులందరూ మొర్దెకై సంబంధించిన స్వజనులందరినీ కూడా చంపాలని అనుకున్నాడు. ఎంత రాక్షసుడిగా ఉన్నాడు కదండి, ఎంత దుర్మార్గుడిగా ఉన్నాడు కదా, అస్సలు సహించలేని వాడిగా మనం చూస్తున్నాం కదా హామానుని. అయితే ఏమనుకున్నాడంటే, ఈ నాకు వచ్చిన కోపానికి, ఆ బహుగా కోపించాడని రాసిబట్టుంది కదా, అయితే నాకు వచ్చిన కోపానికి మొర్దెకై ఒక్కడిని చంపితే నా పగ తీరదు, నా కోపము తీరదు, కాబట్టి నేను మోర్దెకైతో ఉన్న ప్రజలందరినీ చంపేస్తానని అనుకున్నాడు. స్వజనులందరినీ ఎవరైతే రాజనగర్లో నివసిస్తున్నారో ఆ యూదులందరినీ పట్టి సంహరించాలని ఒక గొప్ప తీర్మానం తీసుకున్నాడు అనమాట హామాను. తర్వాత తర్వాత మీరు ఇంకా ఆ అధ్యాయం అంతా చదివినప్పుడు ఈ విషయాన్ని ఆ తెలుసుకుంటాడు మొర్దెకై. రాజుకి చెప్తాడు, రాజుకి చెప్పి మనల్ని మనల్ని అందరినీ, మన ప్రజలందరినీ, యూదులందరినీ నువ్వే కాపాడాలి అని చెప్పి ఎస్తేరుకి చెప్తారు. అప్పుడు ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళి శాసనాలు మార్చేస్తుంది. మూడు రోజులు ఉపవాసం ఉండి తన ప్రజలందరినీ ఉపవాసం చాటించమని చెప్తుంది. అప్పుడు మొత్తం అందరూ ఉపవాసం చేసినప్పుడు రాజు మనసు దేవుడు మార్చేస్తాడు. అప్పుడు శాసనాలనే తిరిగి తిరగ రాసేస్తాడు రాజు. అప్పుడు హామాన్ని చంపేస్తాడు అనమాట. ఎవరు తీసిన గొయ్యిలో వారే పడతారని కీర్తనలో పలుమార్లు రాయబడి ఉంది కదండి. అలాగా ఎవరైతే దేవుడు పిల్లల జోలికి వస్తారో వాళ్ళే వారు తవ్విన గోతిలో పడిపోతారు. మనల్ని ఎవరైనా చంపాలనుకున్నారని భయపడక్కర్లేరు, మీరు ప్రార్థన చేసుకోండి. ఎస్తేరు ఎలా అయితే మూడు రోజులు ఉపవాసం నుంచి చాటించిందో, మనకు కలిగిన సమస్యను బట్టి మనము ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆ పరిస్థితిని మార్చేయగలడు. స్తుతి స్థితిని మార్చునన్నట్లుగా. ఈ పరిస్థితి శాశ్వతమైనది కాదండి. దేవుడు అసాధ్యాలను సుసాధ్యపరిచే గొప్ప దేవుడు మనకున్నాడు. మనం ఎవ్వరి ఎదుట సాగిలపడనవసరం లేదు. యేసయ్య ఉండగా మనం ఆయన ఎదుటే సాగిలపడాలి. ఆయన మాత్రమే దానికి అర్హుడు, నమ్మదగినవాడు, నీతిమంతుడు.
మొర్దెకై లాంటి విశ్వాసం మనం పొందుకునేలాగా మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభువా యేసయ్య, నీ బంగారు పాద పద్మముకు లెక్కలేనని స్తుతులు స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, అద్భుత కార్యములు చేసే దేవుడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న నా దేవుడు, మాతో మాట్లాడే దేవుడు, బలపరిచే దేవుడు తండ్రి. నాన్న యేసయ్య, ఈ కాలంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని పాదాల చెంతకు వచ్చిన ప్రతి బిడ్డ, నాన్న యూట్యూబ్లో ఆధార చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ద్వారా నువ్వు మాట్లాడు. ఎవ్వరు ఎవ్వరి ఎదుట సాగిలపడకుండా కేవలం నీ పాదాల వద్ద మేము సాగిలపడే వారు ఉండాలని సహాయం చేయి. ఎవరు ఎవరినైతే తను తాను తగ్గించుకుంటారో వాళ్ళని హెచ్చిస్తానన్నావు ప్రభా. ఎవ్వరి వద్ద మేము తలదించుకోవడానికి వీల్లేదు ప్రభా, ఎవ్వరి వద్ద మేము చేయి చాపడానికి వీల్లేదు తండ్రి. నాయనా యేసయ్య, మా ప్రార్థనలు వినడానికి నీ చెవులు నాయన మందంగా లేవు నాయన, నువ్వు ఇవ్వడానికి నీ చేతులు కురచగలని నీ వాక్యం సెలవిస్తుంది నా దేవ ప్రభు. ఆకాశవాక్యం ఇప్పుడు ప్రతి అవసరము క్రీస్తు మహిమేశ్వర్యంలో తీర్చబడ్డానికి కృప చూపించి సహాయం చేయి. మనుష్యుడు కష్టం చేత ఏది ఎక్కువ కాదు, యెహోవా ఇచ్చు బహుమానం ఐశ్వర్యం ఇచ్చినట్లు. యేసయ్య, నీ కృపలో మేమందరం వర్ధిల్లే భాగ్యం దయచేయి. మొర్దెకై లాంటి విశ్వాసం మాకు దయచేయి. ఎస్తేరు వంటి ప్రార్థన ద్వారా శాసనములు మార్చిన దేవుడు మా పరిస్థితులు మార్చండి, బలపరిచి మా జీవితంలో గొప్ప కార్యములు చేయమని, మహిమ కార్యములు చేయమని, మహిమలు ఘనతలు ప్రభు మీరు ఒక్కరే పొందుకోమని త్వరగా రానని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.